గల దేవుడు. మీ ప్రశ్నకు జవాబు దొరికిందని ఆశిస్తున్నాను.
తర్వాత ప్రశ్న సోదరిమణి తరపు నుండి.
అస్సలాము అలైకుం. నా పేరు బిల్కిస్ తయ్యబా, నేను హౌస్ వైఫ్ నండి. ఆ, జీసస్ ఆ, నా రక్తము మీ పాపములను కడుగును అని ఆ, చెప్పిండ్రు అని ఉంది, అంటే నువ్వు వింటా ఉంటాం. అయితే అది ఎంతవరకు నిజం? ఆ పాపం ఏంటి, ఆ రక్తం ఏంటి, దీనికి కొంచెం మీరు చెప్పగలరా?
సోదరుడు అడిగిన ప్రశ్న ఏమిటంటే, నా రక్తము మీ పాపాలను కడి కడుగును అని చెప్ప అని చెప్పడం విన్నాను నేను. అది ఉందో లేదో నాకు తెలీదు. అసలు దీని అర్థం ఏమిటి అని. ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ ఏమిటంటే, మానవుడు పాపంలో పుట్టాడు అని, మానవుడు పాపంలో పుట్టాడు అని, మరియు ఈ పాపాలు పాపాలు తొలగించుటకు రక్తము అవసరము అని చెప్పబడుతుంది. కానీ మనం ఎజకీల్ చదివితే అందులో ఏముందంటే, the father should shall not bear the iniquity of the son, not the son should bear the iniquity of the father. అంటే ఫాదర్ should not bear, పాపము ఎవరు చేశారో తండ్రి కుమారుని యొక్క పాపము తీసుకోడు, కుమారుడు తండ్రి యొక్క పాపము తీసుకోడు. ఎవరైతే ఎవరైతే మంచి కార్యాలు చేస్తారో ఆ మంచి వారితో ఉంటుంది, మరి ఎవరైతే దుష్టకార్యాలు చేస్తారో వారితో ఆ దుష్టకార్యాలు ఉంటాయి అని చెప్పబడింది. ఇక్కడ ఇక్కడ వేరే వాళ్ళ పాపాల్ని యేసు పాపంతో కడిగే అవసరం ఎందు లేనే లేదు. మీ ప్రశ్నకు సమాధానం దొరికిందని ఆశిస్తున్నాను.
తర్వాత ప్రశ్న నా లెఫ్ట్ లో ఉన్న సోదరుల తరపు నుండి.
ఎం వేణుమాధవ్ అడ్వకేట్. నా ప్రశ్న ఏంటంటే మన్సూర్ గారు, జిహాద్ అంటే ఏమిటి, జిహాద్ ఎట్లా చేయాలి, దీన్ని ఏ విధంగా సాధించాలి అనే దానిపైన ఇస్లాం ఏం చెప్తుంది? జిహాద్ అంటే ఏమిటి, జిహాద్ను ఎట్లా చేయాలి, జిహాద్ ఎట్లా సాధించాలి అనే దానిపైన ఇస్లాం ఏం చెప్తుంది?
ఈ ప్రశ్న యాక్చువల్లీ ఈ విషయముకు అవుట్ సైడ్, బట్ ఒకవేళ సభకు నాకు అనుమతిస్తే నేను దీన్ని సమాధానం ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే ఒక ముస్లిమేతర సోదరుడు ఈ జిహాద్ అనే పదాన్ని గురించి అడుగుతున్నాడు, దీనికి అనుమతి ఇమ్మని సోదరుడు అడుగుతున్నాను నేను.
Go ahead for this. ఇది కేవలం ఇదొక్క క్వశ్చన్ ని మేము అనుమతిస్తున్నాము. దీని తర్వాత ఏ క్వశ్చన్ వచ్చినా మేము అనుమతించము. ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
ప్రస్తుత కాలంలో ఈనాడు ఎలక్ట్రానిక్ మీడియాలో మనము జిహాద్ అనే పదాన్ని చాలా ఎక్కువగా వింటున్నాం. ఈ జిహాద్ అనే పదాన్ని చాలా ఎక్కువగా వింటున్నాం. సోదరు ప్రశ్న ఏమిటంటే, ఇస్లాంలో జిహాద్ అంటే ఏమిటి మరియు జిహాద్ చేసే విధానం ఏమిటి, జిహాద్ చేసే విధానం ఏమిటి అని చాలా మంచి ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం ఏ వాక్ ఏ పదానికైనా మనం అర్థం చేదు తెలుసుకోవాలంటే ఆ Language యొక్క నిఘంటువు డిక్షనరీని చూస్తాం. ఆ పదానికి అర్థము డిక్షనరీ, నిఘంటువును. ఇస్లాం యొక్క అతి ప్రామాణికమైన నిఘంటువు దివ్య ఖురాన్. దివ్య ఖురాన్లో దీని అర్థం ఏమిటో మనం తెలుసుకుందాం.
దివ్య ఖురాన్ ప్రకారము జిహాద్ అనే పదము అల్ అల్ జుహద్ నుండి వచ్చింది. జిద్దో జిహాద్ అంటే జిహాద్ అనగా శ్రమించడము, శ్రమించడము అని అర్థం వస్తుంది. కానీ ప్రస్తుతం మీడియాలో జిహాద్ అంటే పవిత్ర యుద్ధం అని చెప్పబడింది. హోలీ వార్. హోలీ అనే పదానికి అరబీ పదము ముఖద్దస్ మరియు వార్ యుద్ధము అంటే హర్బ్. సో ఈ హోలీ వార్ ని మనం అరబీలో అనువదిస్తే హర్బుల్ ముఖద్దస్ అవుతుంది. ఇది జిహాద్ అనే పదమా? కానే కాదు. పదమే ఎంతో డిఫరెంట్ గా ఉంది చూడండి మీరు. This is jihad is not holy war. అది హోలీ వార్ కాదు. హర్బుల్ ముఖద్దస్ అంటే హోలీ వార్. జిహాద్ అంటే అర్థం ఏమిటంటే to strive, to make an effort, శ్రమించడము. ఏ వ్యక్తి అయితే అరబీ భాషలో అరబీ భాష ప్రకారము టు స్ట్రైవ్ is జిహాద్. ఒక పదో తరగతి విద్యార్థి తను ఎగ్జామ్ లో పాస్ అవడానికి చేసే ప్రయత్నము, తను చేసే స్ట్రైవింగ్, అది జిహాదీ అంటారు. ఏంటంటే హీస్ స్ట్రైవింగ్. నేను ఇక్కడ నుంచొని చేస్తున్నది I'm striving, నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఏమిటి? దేవుడు ఎవరు, దేవుడైన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎవరు అనే విషయాన్ని అందరికీ చేయడానికి నేను చేసే పని కూడా జిహాదే. ఇప్పుడు జిహాద్ ఏ విధంగా చెయ్యాలి? జిహాద్ ఏ విధంగా చెయ్యాలి? దివ్య ఖురాను మరియు ప్రామాణిక అహదీసు ప్రకారము జిహాద్ ముఖ్యముగా నాలుగు రకమైన శత్రువులపై చేయబడుతుంది. నాలుగు రకమైన శత్రువులు. మొదటి రెండు శత్రువులు మన కళ్ళకు కనపడవు, మిగతా రెండు శత్రువులు మన కళ్ళకు కనపడతాయి. శత్రువుల్లో మొదటిది మన స్వీయ కోరికలు, జిహాదున్ నఫ్స్. మొదటిది జిహాదున్ నఫ్స్, రెండవది జిహాద్ షైతాన్, మూడవది జిహాద్ జిహాద్ ఉల్ మునాఫిఖూన్ వజాలిమీన్, మరియు నాలుగవది జిహాద్ బిల్ కుఫార్. సో మొదటిది జిహాద్ బిన్ నఫ్స్. నఫ్స్ అంటే మన స్వీయ కోరికలు. మన కోరికలను మన కోరికలను అణిచిపెట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకు మనం సమర్పించడం మనం చేసే జిహాద్. ఇప్పుడు ఎవరైనా వ్యక్తి అరే నేను నా నఫ్స్ పై, నా కోరికలపై నేను జిహాద్ చేస్తున్నాను అని ఒక కత్తి తీసుకుని కోసుకుంటే అది జిహాద్ కాదు. మన కోరికలను మన కోరికలను మన ఇష్టాలను దేవుని ఇష్టానికి అనుగుణంగా అనుగుణంగా ఆచరించడమే జిహాద్, జిహాద్ బిన్ నఫ్స్. రెండో రకమైన జిహాద్ జిహాద్ బి శైతాన్. అంటే నీచుడైన శైతాన్ శైతాన్ మనను ఎన్నో చెడు కార్యాలు చెయ్యమని మనల్ని ఆహ్వానిస్తాడు. సూర్య నిసా సూరనం నాలుగులో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా, ఓ మానవులారా, మీకు అత్యంత బద్ధ శత్రువు శైతాన్ అని, ఈ శైతాన్ నుండి దూరంగా ఉండండి, శైతాన్ యొక్క ప్రభు ప్రలోభాలకు రావద్దు అని ఇక్కడ మనకు హితవు పలికినాడు. సో శైతాన్, ఇప్పుడు శైతాన్ అంటే మన కళ్ళకు కనపడని శత్రువు. కత్తి తీసుకుని శైతాన్ నేను చంపుతున్నాను అని గాల్లో దుమారం చేస్తామా? అది కాదు. శైతాన్ తో జిహాద్ చేయడం అంటే దివ్య ఖురాన్కు అనుగుణంగా మరియు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన మార్గంలో మనము మన జీవన సరణి ఆచరించడము జిహాద్ బి శైతాన్ అవుతుంది. మూడవ రకమైనది జిహాద్ బిల్ మునాఫిఖీన్.
మరియు జిహాద్ బిల్ కుఫార్ నాలుగవది. ఈ రెండు మనకు కనపడే శత్రువులు, మానవ శత్రువులు. ముందు రెండు మానవాతి శత్రువులు, ఇవి మానవ శత్రువులు. ఇక్కడ అసలు ప్రశ్న వస్తుంది, ఈ మానవులపై చేసే జిహాద్ ఏమిటి అని. ఈ మానవులపై చేసే జిహాద్ రెండు రకాలు, రెండు రకాలుగా విభజించబడింది. మొదటిది పర్మనెంట్ అండ్ అన్కండిషనల్, రెండవది టెంపరరీ అండ్ కండిషనల్. అంటే మొదటిది నిత్యము నిత్యము ఎటువంటి బాంధవ్యాలు లేకుండా చేసేది, మరియు రెండవది ఒక పరిమిత సమయం కొరకు నిర్ణీత సూత్రాల ప్రకారమే చేసేది. సో ఈ రెండు మానవ శత్రువులపై ఈ ఈ రెండు రకాలైన జిహాద్ చేయాలి. సో మొదటిది మొదటిది జిహాద్ బిల్ లిసాన్ అంటారు. జిహాద్ బిల్ లిసాన్ అంటే వారికి ఇస్లాం యొక్క సత్యాన్ని, దేవుని యొక్క సత్యాన్ని విడమర్చి చెప్పడం విడమర్చి చెప్పడం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే ఫుసిలత్ సూరా నంబర్ నలభై ఒకటి ఆయత్ నంబర్ ముప్పై మూడులో ఏమని అంటున్నాడంటే, వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దా ఇలల్లాహ్ వ ఆమిల సాలిహం వ ఖాలా ఇన్ననీ మినల్ ముస్లిమీన్ అని. దీని అర్థము అల్లాహ్ యొద్దకు పిలిచి సత్కార్యాలు చేసి నేను ముస్లింని అని చెప్పేవారి మాట కంటే ఎవరి మాట ఉత్తమం కాగలదు అని. ఇంకా సూర్య నెహల్ సూర నంబర్ పదహారు ఆయత్ నంబర్ నూట ఇరవై ఐదులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉదుఉ ఇలా సబీలి రబ్బిక బిల్ హిక్మా వల్ మౌఇజతిల్ హసన వజాదిల్హుం బిల్లతి హియా అహసన్ అంటే మానవులందరూ అందరూ తమ ప్రభు అయిన అల్లాహ్ వైపునకు పిలవండి వివేకముతో మరి ఎంతో మంచి మాటలతో అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హితవు పలుకుతున్నాడు. సో మునాఫిక్ మరియు కుఫార్ ఇద్దరిని ఇద్దరిపై మనము జిహాద్ బిల్ లిసాన్, ఇది ఎన్నడూ ఎల్ల కాలంలో చేయవలసిన జిహాద్. మరియు మునాఫిక్ అంటే ఎవరు? మునాఫిక్ అంటే చాలా మందికి తెలియదు. మునాఫిక్ అంటే అతను ముస్లిమేతరుడు కాదు, ముస్లిమే. అతను లా ఇలాహా ఇల్లల్లా అని కలిమా చదివాడు, అల్లాహ్ తప్ప మరి దేవుడు ఎవడూ లేదు అని కలిమా చదివాడు. మరియు మరియు అతని ప్రవర్తన ఎలాగుంటుందంటే అతను దివ్య ఖురానికి మరియు ప్రవక్తకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు. ఇతనిని మునాఫిక్ అంటారు. ఇతను మరియు కుఫార్, కుఫార్ అంటే సత్యమును తిరస్కరించిన వాడు. వీరి ముందు చేసే జిహాద్ జిహాదుల్ లిసాన్. మొదటిది జిహాదుల్ లిసాన్. జిహాదుల్ లిసాన్ అన్కండిషనల్, ఎన్నప్పుడూ వాళ్ళని మన నోటితో, మన లిసాన్ అంటే టంగ్, టంగ్ తో మనం పిలుస్తూనే ఉంటాం. సో ఇక్కడ అది అన్కండిషనల్, ఎన్నడూ మనం చేస్తూనే ఉంటాం. ఇప్పుడు రెండో రకమైనది జిహాద్ బి సైఫ్. సైఫ్ అనగా కత్తి, ఖడ్గము లేక weaponry, arms and ammunitions. So ఇక్కడ వస్తున్న ప్రశ్న ఏమిటంటే ఈ ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ తో చేసే జిహాద్, to strive in the way of Allah with arm and ammunitions, ఇది చేసే విధానం ఏమిటి అని. దీనికి మొట్టమొదటి సూత్రము మొట్టమొదటి సూత్రం ఏమిటంటే సమస్త ముస్లిం ముస్లింలందరూ ప్రపంచంలో వాళ్ళు ఎక్కడున్నా వారు ఒకే ఒక్క నాయకుణ్ణి ఎన్నుకోవాలి. ఈ నాయకుణ్ణే ఖలీఫా అంటారు, అమీరుల్ మోమినీన్ ఖలీఫా అంటారు. ఎప్పుడైతే సమస్త ముస్లింలు ప్రపంచంలోని ముస్లింలందరికీ ఒకే ఒక్క నాయకుడు ఉంటాడో ఆ సమయంలో ఆ సమయంలో మాత్రమే జిహాద్ బిస్ సైఫ్ అంటే కత్తితో ఆర్మ్స్ అండ్ అమ్యునేషన్స్ లో చేయ జిహాద్ వస్తుంది. ఇంకా ఎవరైనా ఒక ఎవరైనా మనపై మనపై అటాక్ చేస్తే సెల్ఫ్ డిఫెన్స్ ఆత్మరక్షణ కోసం మనం అటాక్ కూడా చేయొచ్చు. అది ఇస్లామే కాదు, ఏ మత గ్రంథమైనా ఏ కాన్స్టిట్యూషన్ అయినా ఈ రైట్ ఇస్తుంది. సో ఇక్కడ ఖలీఫా ఉన్నప్పుడు అతను ప్రకటించే జిహాద్ ఏమిటి? ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే వారు లేచి నేను జిహాద్ చేస్తున్నాను అని ఎవరు పడితే వారిని చంపేస్తే కుదరదు. అక్కడ దాన్ని జిహాద్ అన్నారు, దాన్ని ఉగ్రవాదం అంటారు. ఇంకా జిహాద్ ఇస్లామిక్ పరిభాషలో చేసే విధానము అపోనెంట్స్ తో ఏమిటి అంటే, ఆ ఖలీఫా ఎప్పుడైతే ఆ ఖలీఫా ఉంటాడో ఆ ఖలీఫా he will decide.